కోసం పరిగెడుతున్నావా భగవద్గీత చదువు జీవిత పరమార్థాన్ని తెలియలేకున్నావా భగవద్గీత చదువు నీవు ఎదగాలనుకుంటున్నావా భగవద్గీత చదువు ఎదిగినా భగవద్గీత దుఃఖిస్తున్నావా భవిష్యత్తు గురించి భయపడుతున్నావా భగవద్గీత చదువు వర్తమానంలో భగవద్గీత చదువు నాకేమి తక్కువని వెర్ర భగవద్గీత చదువు నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా భగవద్గీత చదువు ార్జించు ఎందుకు తృప్తి లేకున్నావా భగవద్గీత చదువు చదువులతో సతమతం అవుతున్నావా భగవద్గీత చదువు ఆత్మ తృప్తి పొందే మార్గాన్ని అన్వేషిస్తున్నావా భగవద్గీత చదువు దేహ సౌఖ్యం కొరకే జీవిస్తున్నావా భగవద్గీత చదువు కావు పుటగలను మర్చిపోతున్నావా భగవద్గీత చదువు యవన గర్వంతో ఎగిరి పడుతున్నావా భగవద్గీత చదువు వృద్ధాత్మ వలన వెత చెందుతున్నావా భగవద్గీత చదువు దినదినము రోగముతో బ్రతకలేకున్నావా భగవద్గీత చదువు జ్ఞానంతో పెద్దల పెడుతున్నావా భగవద్గీత చదువు సనాతన ధర్మానికి నీ మూలాలను మరచి అజ్ఞానముతో మన దేవీ దేవతలను పరిహసిస్తున్నావా భగవద్గీత చదువు భక్తుడని అనుకుంటున్నావా భగవద్గీత భగవంతుడు లేడనే నాస్తిక వాదివా భగవద్గీత చదువు కనిపించేదే సత్యమనే భౌతిక వాదివా భగవద్గీత చదువు లేక చరాచర ప్రాణికోట్ల హృదయమునందు ప్రకాశిస్తున్న సత్యదర్శనం చేయాలనుకుంటున్నావా తప్పక భగవద్గీత చదువు సర్వం ఈ సత్య